ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. నమ్మాళ్వార్లు నాదమునులకు భవిష్యత్ ఆచార్య విగ్రహాన్ని ప్రదానం చేశారు. నాదమునుల పరంపరలో ఆ విగ్రహం యామునాచార్యుల వద్దకు చేరింది. యామునాచార్యులు నాదమునుల గారి మనవడు. యామునాచార్యులు గొప్ప వైరాగి. భగవంతుడికి సేవ చేయాలి అని అన్ని సుఖాలను విడిచిపెట్టి సన్యాసాశ్రమం స్వీకరించి శ్రీరంగంలోని రంగనాథ స్వామికి సేవలు చేసుకుంటూ భక్తి సిద్ధాంతాన్ని ప్రచారం చేయాలి అని తన జీవితాంతం భక్తి సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ వైష్ణవ సాంప్రదాయాలను జనబాహుల్యంలోకి తీసుకువెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆనాటి కాలంలోనే ఆయన శిష్యుల్లో అన్ని వర్ణాల వారు ఉన్నారంటేనే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత గొప్ప భక్తి సిద్ధాంత ప్రచారకులు అని, ఎంత గొప్ప సంఘ సంస్కర్త అని. ఆయన శిష్యుల్లో ప్రధానమైనటువంటి శిష్యులు మార్నేని నంబి. ఆయన ఆనాటి కాలంలో అన్య కులాలుగా చూడబడేటటువంటి కులంలో పుట్టిన ఆయనకు భగవంతుడి పట్ల ఉన్న ప్రేమను, గురువు పట్ల ఉన్న భక్తి శ్రద్ధలను చూసి యామునాచార్యులు వారి శిష్యులుగా చేసుకుని భగవంతుడి గురించిన ఎన్నో విషయాలను, వేదాల్లోని విషయాలను బోధించేవారు. అలాగే తిరుకచ్చి నంబి అనే వైశ్యుణ్ణి కూడా తన శిష్యులుగా చేసుకుని భగవంతుడి గురించిన విషయాలను ఉపదేశించినటువంటి గొప్ప గురువు యామునాచార్యులు. జై శ్రీమన్నారాయణ.